మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
లష్కర్లో నేతల సందడి తగ్గిందా? డి అంటే డి అనే రీతిలో ఉండే నేతలు మౌనం వహిస్తున్నారా? ఆరు నెలల క్రిందటి వరకు పరుగులు తీసిన నేతలు కాస్త ఇప్పుడు నిశ్శబ్దంతో యుద్ధం చేస్తున్నారా? నువ్వా నేనా అంటూ పరుగులు తీసే నేతలు కాస్త ప్రభుత్వ మార్పుతో వెనక్కి తగ్గారా? ప్రభుత్వ పథకాలు పంచడం తప్ప ప్రభుత్వంతో యుద్ధం చేసే కార్యాచరణ ఇక వద్దనుకుంటున్నారా? పోటీపడి పరుగులు తీసిన వారసులు కూడా మౌనంతోనే నెట్టుకొస్తున్నారా? లష్కర్ ఎమ్మెల్యేలకు అసలు ఏమైంది? మిత్రబంధంతో కలిసి పనిచేసే నేతలు ఇప్పుడు అన్నింటా మౌనంగా ఉండడం వెనుక కారణం ఏమిటి? అసెంబ్లీలో సైతం నోరు మీద పని నేతలు కాస్త తగ్గి ఉండడమే బెటర్ అనుకుంటున్నారా? పార్టీ పోరాటం చేస్తుంటే వారు మాత్రం హాజరుతో సరిపెట్టడం వెనుక అసలు కారణం ఏమిటి? జోష్ తప్పిన లష్కర్ నేటి ప్రత్యేక కథనం మీ SCB News TELUGU ఛానల్లో. లష్కర్ ప్రాంతానికి రారాజులు వారెవరు? గతేళ్ల నాటి నుంచి వారిరువురిలో ఒకరు తప్పకుండా ఈ లష్కర్ ప్రాంతంలో ప్రాతినిధ్యం వహిస్తూ ఉండగా వారే ఇతరత్ర పనులతో బిజీగా ఉంటే వారి స్థానంలో వారి వారసులు సందడి చేసేవారు. ప్రస్తుతం సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు విషయానికి వస్తే ఆయన కాస్త తగ్గారనే చెప్పాలి. ప్రభుత్వ మార్పు ఒక వంతు కారణమైతే ఎవరు ధిక్కార స్వరం వినిపిస్తే వారి చెంత ఇబ్బందికర వాతావరణం ఏర్పడుతుండటంతో ఇక ఈ పోరాటాల కన్నా సైలెంట్ గా ఉండడమే మిన్నా అన్న రకంగా ముందుకు సాగుతున్నారు. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు పద్మారావు అన్నింటా తానే వ్యవహరించడంతో పాటు ఫుల్ జోష్గా ముందుకు సాగేవారు కాగా ఇప్పుడు కొత్తగా అభివృద్ధి పనులు పరుగులు తీసి సాధించేది ఏమీ లేదు అన్నట్లుగా మారిపోయారు. కేవలం ప్రభుత్వం నుంచి వచ్చిన చెక్కుల పంపిణీ మినహా మిగతా అంతగా కార్యక్రమాల్లో దృష్టి పెట్టకపోగా ఇక చివరికి అసెంబ్లీలో సైతం నోరు మెదకపోగా ప్రోటోకాల్ రగడ సమయంలో మాత్రం ఓడిపోయిన నేతలను అసెంబ్లీకి తీసుకురండి అంటూ చురకలంటించి వదిలేశారు. ఇక ఆయన అన్ని చోట్ల కనిపించకపోయినా ఆయన స్థానంలో మాత్రం ఆయన కుమారుడు రామేశ్వర్ సందడి చేస్తుండగా ప్రభుత్వంతో మాత్రం కయ్యానికి మాత్రం నోదో అంటూ వారి పనుల్లో వారిని నిమగ్నమయ్యారు. మాజీ మంత్రి talasani srinivas yadav గులాబీ పార్టీలో ఫైర్ బ్రాండ్ గా ఉన్న ఆయన ప్రభుత్వ మార్పు తర్వాత వంద రోజుల్లో ఏం సాధిస్తారో చూసిన తర్వాత మన కార్యాచరణ అంటూ ఆనాడే ప్రకటించగా ఇక అనంతరం సోదరుడి మరణంతో కాస్త డీలా పడితే మహంకాళి జాతరకు సైతం పద్ధతి కాదంటూ దూరంగా ఉన్నారు. అసెంబ్లీ సమావేశంలో సైతం అంతగా ఆయన పెదవిప్పకపోగా కేవలం లాస్యనందిత సంతాప తీర్మానం మాత్రం తనతో ఉన్న అనుబంధాన్ని తెలియజేసి ముగించేశారు. ప్రభుత్వంపై గులాబీ పార్టీ పోరాటం చేస్తుంటే ఆయన మాత్రం కాస్త దూరంగానే ఉండగా కొట్లాడుతూ పరుగులు తీయడం కన్నా అవకాశం వచ్చినప్పుడు చూద్దామంటూ మౌనంగా కాలాన్ని నెట్టుకొస్తున్నారు. ఎంపీ ఎన్నికల ముందు వరకు ఆయన కుమారుడు తలసాని సాయికిరణ్ యాదవ్ నియోజకవర్గాల వారిగా సందడి చేయగా ఎంపీ ఎన్నికల నుంచి తప్పుకున్న అనంతరం మాత్రం ఆయన అన్నిటా దూరంగా ఉంటున్నారు. తలసాని కేవలం ఎమ్మెల్యేగా తాను చేయాల్సిన కార్యక్రమంలో పాల్గొంటూ కాలం వెల్లడిస్తున్నారు. గతనాటి ఉత్సాహం మాత్రం ఎక్కడ కనపరచపోగా నాటి మాటలకు పులి స్టాప్ పెట్టేశారు.
ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీతో పోరాడాలంటే గ్రేటర్లో గట్టి పట్టుతో పాటు లష్కర్లో తిరుగులేని నేతలుగా ఉన్న వారిరువురు కాగా ఇప్పుడు పోరాటాల పేరుతో లేనిపోని తంటాలు తెచ్చుకోవడం కన్నా ఉన్న పదవితో అడ్జస్ట్ అవడమే బెటర్ అన్న స్థాయిలో వారి పనితీరుండగా పార్టీ పెద్దలు ప్రభుత్వ వ్యతిరేకంగా కార్యక్రమాలు చేస్తున్నా వచ్చామా వెళ్ళామా అన్నట్లుగా వారి పనుల్లో వారు నిమగ్నం కాగా ఈ మౌనం ఎప్పుడు వీడేది అంటే మాత్రం దానికి సమయం వస్తుంది అన్న రకంగా నేతల పనితీరుండగా మరి ఆ సమయం ఎప్పుడు వస్తుంది అనేది ప్రస్తుతానికి ప్రశ్నగానే ఉండడం విశేషం. కంటోన్మెంట్ నియోజకవర్గ ప్రజలకు, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు బీరప్ప దేవాలయ బోనాల పండుగ శుభాకాంక్షలు. రెండో వార్డు రసూల్పుర మహంకాళి బీరప్ప బొంగపోచమ్మ దేవాలయ బోనాల జాతరకు విచ్చేస్తున్న భక్తులకు, ప్రజాప్రతినిధులకు స్వాగతం, సుస్వాగతం. అమ్మవారి కరుణా కటాక్షాలు మీపై ఎల్లవెల్లలా ఉండాలని వేడుకుంటూ జంగిలి రాజు, తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమ నాయకుడు, బీరప్ప దేవాలయ అధ్యక్షుడు. మామ అల్లుణ్ణి కష్టాలు ఇంకా చుట్టుముడుతూనే ఉన్నాయా? మొన్నటి వరకు కాంగ్రెస్ పార్టీతో తంటాలు పడ్డ నేతలు ఇప్పుడు గ్రహచారంతో కష్టాలు చవిచూస్తున్నారా? మాజీ మంత్రి మల్లారెడ్డిని కాలేజీ వివాదాలు చుట్టుముడితే తానేంటో నిరూపించుకోవడానికి మర్రి రాజశేఖర రెడ్డి ప్రయత్నం చేస్తున్నారు. ముప్పైకి పైగా విద్యా సంస్థల అధిపతి ఎక్కడ తప్పు జరిగినా ఆయన వంకే చూపుతున్నాయి. ఏ ఎమ్మెల్యే చేయని సాహసం చేసి తన పేరును నియోజకవర్గంలో మర్రి రాజశేఖర రెడ్డి బదిలం చేసుకోవడానికి కష్టపడుతున్నారా? లేనిపోని తంటాలు కాస్త మామ అల్లును విసిగిస్తున్న చేసేదేమి లేక అలా నడిపించేస్తున్నారా? వాచ్ ఫోకస్ మామ అల్లుడి కష్టాలు నేటి ప్రత్యేక కథనం. కంటోన్మెంట్ నియోజకవర్గానికి అతి సన్నిహిత నేతలుగా, కష్టం వచ్చిన సమయంలో నాడు సహాయ సహకారాలు అందించిన నేతలుగా మంచి గుర్తింపు దక్కించుకున్న నేతలు ఆ మామా మల్లులు. వారే మాజీ మంత్రి మల్లారెడ్డి ఒకరైతే మరొకరు మర్రి రాజశేఖర రెడ్డి. ప్రస్తుతం మొన్నటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం దెబ్బకు తేలుకోవడానికి కష్టపడ్డ మల్లారెడ్డిని ఇప్పుడు కొత్త కష్టాలు వెంటపడుతున్నాయి. గతంలో కాలేజీలో గొడవలు జరిగితే అది రాజకీయం అనుకుంటే ఇప్పుడు చిన్న చిన్న తప్పిదాలు కాస్త ఒకరి ప్రాణం తీసేయగా మల్లారెడ్డి కాలేజీలో ఆగమాగం అయిన పరిస్థితి నెలకొంది. మల్లారెడ్డి అగ్రికల్చర్ యూనివర్సిటీలో చదువుతున్న అరుణ్ కుమార్య అనే యువకుడు కళాశాలలో గుండెపోటుతో చనిపోయాడు. అందులో వారి పొరపాటు లేకున్నా సరైన సమయానికి కాలేజీలో అంబులెన్స్ ఉంటే ప్రథమ చికిత్స చేసే అవకాశం ఉండేదంటూ విద్యార్థి సంఘాలు కాలేజీలో ఆందోళనకు సిద్ధమయ్యాయి. కాలేజీలో భారీ ఎత్తున ఆందోళన నిర్వహించడంతో పాటు కాలేజీలో ఫర్నిచర్ ధ్వంసం చేసి తగలబెట్టే వరకు పరిస్థితి వెళ్ళగా అంబులెన్స్ సేవలు అందుబాటులో ఉంటే ఆలస్యం జరగకుండా అరుణ్ కుమార్ ప్రాణాలు కాపాడే అవకాశం ఉండేదంటూ ఆందోళనకు సిద్ధం కాగా మొన్నటి వరకు లేనిపోని పంచాయతీలలో ఉన్న మల్లారెడ్డికి ప్రాణం పోయిన పంచాయతీ కాస్త మరలా తలనొప్పిగా మారింది.
ఎగ్జామ్ రాస్తున్నప్పుడు అక్కడక్కడే కొలాప్స్ అయ్యాడు. మూడోది.
మల్లారెడ్డి అల్లుడు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి విషయానికి వస్తే ఇప్పుడు కొత్త కష్టాలు వెనక్కి తెచ్చుకోవడంతో పాటు ఏ ఎమ్మెల్యే చేయని సాహసం చేసి తన ప్రజానాయకుడిని నిరూపించుకునేందుకు కష్టపడుతున్నారు. గతంలో కంటోన్మెంట్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నాలాలు పరిశీలించి ఆయన పేరును అందుకోగా, ఇప్పుడు ఏకంగా వినాయకనగర్లో సంతోషిమాత ఆలయ సమీపంలో లోతైన నాలాలో దిగి అండర్ గ్రౌండ్ లో జరుగుతున్న డ్రైనేజీ పూడికతీత పనులు పరిశీలించారు. గతంలో సుబేదా అనే చిన్నారి మరణానికి కారణమైన నాలా ఘటనపై నాడు తూతు మంత్రంగా అధికారులు చర్యలు తీసుకోగా, ఇప్పుడు ఏకంగా లోతైన నాలాలో జరుగుతున్న పనులను కింది వరకు వెళ్లి ఎమ్మెల్యే పరిశీలించడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. లోపల జరుగుతున్న పూడికతీత పనులు అక్కడ సిబ్బందిని అడిగి తెలుసుకోవడంతో పాటు పూడికతీత పనులు సవ్యంగా జరిగేలా ప్రతి చోట చర్యలు తీసుకోవాలంటూ అధికారులకు సూచించడంతో పాటు ఎప్పటికప్పుడు జరుగుతున్న పనులపై అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహిస్తున్నారు.
మనం గడ్డపార కొట్టింది గాడనా అన్న? మనం గడ్డపార కొట్టింది గాడనా అన్న?
మాజీ మంత్రి మల్లారెడ్డిని లేనిపోని కష్టాలు వెంటాడుతుంటే మర్రి రాజశేఖర రెడ్డి మాత్రం కష్టాలు కొని తెచ్చుకుని పేరు కోసం తాపత్రయపడుతున్నారు. పేరును సంపాదించుకున్న మల్లారెడ్డి ఏదో ఒక రూపంలో కష్టాలు నష్టాలు వెంటాడుతుంటే సొంత నియోజకవర్గంలో పేరు కోసం మరీ తాపత్రయపడుతున్న పరిస్థితి కాగా, మరి ప్రభుత్వంతో పోరాడి నాడు కష్టాలు తెచ్చుకున్న పరిస్థితి నాటిదైతే నేటి కష్టాలు మాత్రం యాదృచ్ఛికంగా రావడం విశేషం. కోరిన కోరికలు తీర్చే అన్నానగర్ పోచమ్మ పెద్దమ్మ తల్లి అమ్మవారి బోనాల జాతర పలహార బండ్ల ఊరేగింపుకు తరలి వస్తున్న ప్రజాప్రతినిధులకు, కంటోన్మెంట్ వాసులకు స్వాగతం సుస్వాగతం. అన్నానగర్ ప్రజలకు బోనాల జాతర శుభాకాంక్షలు. పోచమ్మ పెద్దమ్మ దేవాలయ బోనాల జాతరను అత్యంత వైభవంగా నిర్వహించుకోవాలని కోరుకుంటూ మద్దెల యాదగిరి, అన్నానగర్ పోచమ్మ పెద్దమ్మ దేవాలయ అధ్యక్షుడు, తెలంగాణ ఉద్యమ నాయకుడు, ముద్రా సంఘం అధ్యక్షుడు. నిఘా నేత్రం కావాలంటూ తలుపు తడితే చాలు మైహోనా అంటే వాలిపోయే లీడర్ ఆయన.
వంద గుళ్ళనే పెట్టడానికి రెడీగా ఉన్నా నేను.
బస్తీ అయినా ఆలయమైనా ఎక్కడైనా సరే నిరుపేదల కోసం అంటే చాలు ఆ నేత ముందుకొస్తుండగా హాఫ్ సెంచరీకి చేరువలో సెంచరీ లక్ష్యంగా ఆయన ప్రయాణాన్ని మొదలుపెట్టారు.
అరుణ్ యాదవ్ అనే వ్యక్తి కంటోన్మెంట్ వికాస్ మంచ్ ఫౌండర్ సభ్యుడు.
మీకు సీసీ కెమెరాలు కావాలా? అయితే కేర్ ఆఫ్ అరుణ్ యాదవ్ అన్నట్లుగా ఆయన కంటోన్మెంట్లో పేరు తెచ్చుకోగా, వీలైతే షేరింగ్ లేకపోతే సొంత నిధులు అంటూ నిఘా నేత్రం ఏర్పాటుకు బ్రాండ్గా మారిపోయారు.
కెమెరాలు ఫిట్ చేయడం చాలా ఆనందకరం.
విలీనానికి విధేయుడుగా నిరుపేదల పాలిట నిఘా నేత్రాల దాతగా సహాయ సహకారాలు అందిస్తున్న అరుణ్ యాదవ్పై నేటి ప్రత్యేక కథనం మీ SCB News TELUGU ఛానల్లో.
కెమెరాస్ అనేది డొనేట్ చేయడం జరిగింది. మళ్ళీ ఇతను నిజంగా అరుణ్ యాదవ్ అనే వ్యక్తి ప్రజా సమస్యలపై ఆ యొక్క ఉన్న స్థానిక ఉన్న కాలనీసే కానీ, స్లమ్స్ లో ఉన్న వాటిలో గుళ్ళకే కానివ్వండి, అతను ఎప్పుడు నిరంతరం గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా ప్రజల మధ్యలో ఉంటూ ఈ రోజు ఈ యొక్క ఎల్లమ్మ గుడికి నలభై ఆరో గుడి అవుతుంది. నలభై ఆరు గుళ్ళల్లో కూడా అతను కష్టార్జితం ఆయన సొంత డబ్బులతో కూడా ప్రతి ఒక్క గుళ్ళల్లో కూడా ఆ
కంటోన్మెంట్లో ప్రముఖ బోయినపల్లి మార్కెట్ డైరెక్టర్ గా కొనసాగి వికాస్ మంచ్ ఫౌండర్ గా సభ్యుడిగా కొనసాగుతూ సీసీ కెమెరాల దాతగా అరుణ్ యాదవ్ పేరు తెచ్చుకున్నారు. అందరినీ కాపాడే ఆపర్ బాంధవుడుగా భగవంతుడు ఉన్నప్పటికీ ఆ భగవంతుడికి కూడా రక్షణ ఉండాలంటూ ఆయనకు ఉచితంగా సీసీ కెమెరాలు అందించి ఓ భక్తుడి తన పేరును బదలం చేసుకోగా నిరుపేద బస్తీలో ఇబ్బంది ఉన్న చోట వీలైతే వారి వంతు సహకారం అందుకొని లేని పక్షంలో తన సొంత నిధుల నుంచి డబ్బులు వెచ్చించి క్వాలిటీ సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి అందరి చేత మంచి పేరును అరుణ్ యాదవ్ అందుకున్నారు. ఆయన చేస్తున్న సహకారంపై వికాస్ మంచ్ ప్రతినిధులతో పాటు సీనియర్ కాంగ్రెస్ నేతలు ఆనందాన్ని వ్యక్తం చేస్తుండగా వారి మన్ననలను అందుకుంటూ మరో బృహత్తర కార్యక్రమానికి నేడు మరలా శ్రీకారం చుట్టారు. నలభై రెండవ ఆలయంగా మడ్ఫోర్ట్ అంబేద్కర్ హట్స్లోని ఎల్లమ్మ ఆలయాన్ని ఎంచుకోగా కార్యక్రమం తన తోటి నేతల వికాస్ మంచ్ ప్రతినిధులు సంకి రవీందర్, ప్రభుగుప్తా, నాగేష్ యాదవ్, జంగాల మురళీ జాదవ్, అంబాల శ్రీనితో పాటు పలువురు పాల్గొన్నారు.
నేను ఈ మంత్ లో మూడు గుళ్ళు పెట్టి పెట్టా. ఒకటేమో శివపార్వతి నల్లపోచం గుడి వార్డ్ నెంబర్ టూలో టూలో మళ్ళీ అంబేద్కర్ నగర్ ఈడ నాలుగు సీసీ కెమెరాలు ఒక మానిటర్ ఇవ్వడం జరిగింది. టోటల్ గా ఈ రోజు వరకు నలభై రెండు గుళ్ళు నేను పెట్టడం జరిగింది. నాలుగు స్లమ్ ఏరియాలో పెట్టడం జరిగింది. ఇప్పుడు ఇంకెవరికైనా గుళ్ళల రిక్వైర్మెంట్ గిట్ట ఉంటే మీరు చెప్పండి. ఫిఫ్టీ పర్సెంట్ మీరు ఇవ్వండి, ఫిఫ్టీ పర్సెంట్ నా తరపుగా నేను పెడతా. ఇంకా వంద గుళ్ళలే పెట్టడానికి రెడీగా ఉన్నా నేను.
మడ్ఫోర్ట్ అంబేద్కర్ హట్స్లోని చుట్టుపక్క ప్రాంతాలను కలుపుతూ నాలుగు సీసీ కెమెరాలతో కూడిన డిస్ప్లే సిస్టమ్ను అరుణ్ యాదవ్ అందించగా అరుణ్ యాదవ్ అందించిన సహాయంపై అంబేద్కర్ హట్స్ వాసులు ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఆలయాన్ని ఆనుకొని సీసీ కెమెరాల ప్రాజెక్టుకు ఏర్పాటు చేయగా నేడు వికాస్ మంచ్ ప్రతినిధులు స్థానిక అంబేద్కర్ హట్స్ యువతతో కలిసి సీసీ కెమెరాలను ప్రారంభించారు. అరుణ్ యాదవ్ తమ నిరుపేద బస్తీలో అందించిన సహాయంపై ఆలయ అధ్యక్షుడు సాంబా అశోక్ ఆనందాన్ని వ్యక్తం చేయగా వారు చేసిన సహాయంపై బస్తీవాసులు సంతోషం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో రంగనాయకులు సుందర్, భాస్కర్, చిన్న, అంజీ, సంజు, వెంకట్, గురువయ్య, రోషప్ప, గురువయ్య, రంగస్వామి, నాగమ్మ, మహేష్తో పాటు పలువురు పాల్గొన్నారు.
నన్ను అడగడం జరిగింది. అన్న మా బస్తీకి గుడి ఉంది, ఆ గుడికి సీసీ కెమెరాలు కావాలని అడగడం జరిగింది. అప్పుడు అన్న ఒకటే మాట అన్నాడు, నీకు నేను గుడికి ఇప్పించి చూపిస్తానని చెప్పిండు. అన్న ఇప్పుడు ఈ రోజు మా కోరిక మీద కెమెరాలు ఫిట్ చేయడం జరిగింది.
అన్న మొక్కుకున్న ప్రకారం ఈరోజు నలభై ఆరో గుడికి కెమెరాలు డొనేట్ చేయడం చాలా సంతోషకరం.
క్వాలిటీతో కూడిన వీడియో రికార్డును చూసి బస్తీవాసులు తమ ప్రాంతంలో సీసీ కెమెరాలు వచ్చేంటూ మురిసిపోగా కంటోన్మెంట్లో ఎక్కడైనా సరే అక్కడ పరిస్థితులను బట్టి తాము తన వంతుగా సహాయం అందించేందుకు సిద్ధమంటూ అరుణ్ యాదవ్ ప్రకటించగా అరుణ్ యాదవ్ ప్రకటనపై వికాస్ మంచ్ ప్రతినిధులంతా హర్షం వ్యక్తం చేస్తూ శుభాభినందనలు తెలియజేయగా నలభై ఆరు చోట్ల పూర్తయిన సీసీ కెమెరాల ఏర్పాటుకు త్వరలోనే హాఫ్ సెంచరీ పూర్తి చేసేందుకు అరుణ్ యాదవ్ సిద్ధమవుతుండడం విశేషం. కంటోన్మెంట్ రెండు మూడు వార్డు ప్రజలకు బోనాల జాతర శుభాకాంక్షలు. అన్నానగర్ బోనాల జాతర పలహారబడ్ల ఊరేగింపుకు విచ్చేసిన భక్తులకు, ప్రజాప్రతినిధులకు స్వాగతం, సుస్వాగతం. అమ్మవారి అనుగ్రహం మీపై ఎల్లవెల్లలా ఉండాలని వేడుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు శాంసన్ రాజు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, కంటోన్మెంట్. శ్రావణమాస బోనాలకు కంటోన్మెంట్ ముస్తాబైంది. రంగురంగుల విద్యుత్ కాంతుల మధ్య అమ్మవారి ఆలయాలు సర్వాంగ సుందరంగా తయారయ్యాయి. ఆషాఢంలో ప్రారంభమై శ్రావణంలో బోనాల జాతరలు ముగుస్తుంటాయి. కంటోన్మెంట్లోని పలు దేవాలయాల్లో ఆదివారం బోనాల జాతర జరగనుంది. భక్తులు పెద్ద సంఖ్యలో బోనాలను సమర్పించి మొక్కులను తీర్చుకోనున్నారు.
కంటోన్మెంట్ నియోజకవర్గం రెండు మూడు ఐదు ఏడు వార్డులలోని పలు అమ్మవార్ల దేవాలయాల్లో శ్రావణమాస బోనాల జాతర జరగనుంది. బోనాల జాతరను పురస్కరించుకుని ఆలయాల వద్ద ప్రత్యేక ఏర్పాట్లను ఆలయ కమిటీ సభ్యులు పూర్తి చేశారు. అమ్మవారి ఆలయాలను చూడముచ్చటగా ముస్తాబు చేసి బోనాలకు సిద్ధం చేశారు. ఆలయాల వద్ద ఏర్పాటు చేసిన ఎల్ఈడీ సెట్టింగ్ల దగదగల మధ్య పరిసర ప్రాంతాలు ప్రత్యేక శోభను సంతరించుకుంటున్నాయి. ఎటు చూసినా ఆధ్యాత్మిక శోభ ఉట్టిపడేలా అమ్మవారి ఆలయాలు తీర్చిదిద్దబడ్డాయి. కంటోన్మెంట్ మూడో వార్డ్ అన్నానగర్ అత్యంత ప్రసిద్ధిగాంచింది. పోచమ్మ, పెద్దమ్మ దేవాలయాల్లో రెండు రోజుల పాటు బోనాల పండుగ వేడుకలు జరగనున్నాయి. ఆదివారం bonalu, సోమవారం రంగం పలహార బండ్ల ఊరేగింపు కొనసాగనుంది. గ్రామాల్లో తలపించేలా అన్నానగర్ వాసులంతా కలిసికట్టుగా తరలివచ్చి అమ్మవార్లకు బోనం శాఖ సమర్పించి మొక్కులు తీర్చుకుంటారు. బోనాల పండుగను పురస్కరించుకుని అమ్మవారి ఆలయంతో పాటు స్థానిక పరిసర ప్రాంతాల్లో విద్యుత్ కాంతులతో ప్రత్యేకంగా ముస్తాబు చేశారు. పెద్ద ఎత్తున బోనాల పండుగను నిర్వహించడం జరుగుతుందని ఆలయ చైర్మన్ మద్దెల యాదగిరి తెలిపారు.
ఆదివారం నాడు మా బస్తీ జాతర బ్రహ్మాండంగా జరుగుతుంది. పెద్ద ఎత్తున ఎక్కడ లేని విధంగా అన్నానగర్లో బోనాల జాతర బ్రహ్మాండంగా జరుగుతుంది. ఈ యొక్క జాతరకు ఎక్కడి నుంచో మా ఊర్ల పొంటి చుట్టాలు, మా స్నేహితులు, మా బంధువులు అందరూ కూడా ఈ యొక్క జాతరకు వస్తారు. బ్రహ్మాండంగా జరిగే ఈ యొక్క జాతరను.
రెండో వార్డు పరిధిలోని రసూల్పురాలో శ్రీ మహంకాళి బీరప్ప బుగ్గపోచమ్మ దేవాలయంలో సైతం బోనాల పండుగ వేడుకలు చూడముట్టగా సాగుతున్నాయి. పలు ప్రాంతాల నుంచి వచ్చి జీవనాన్ని కొనసాగిస్తున్న వారు తమ కులదైవమైన బీరప్ప బుగ్గపోచమ్మ దేవాలయంలో విశేష పూజలు నిర్వహిస్తుంటారు. బోనాల జాతరను పురస్కరించుకుని ఆలయాన్ని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. ఎటు చూసినా ఆధ్యాత్మికత ఉట్టిపడేలా తీర్చిదిద్దారు. ఆదివారం ఉదయం నుండి రాత్రి వరకు బోనాల సమర్పణ కొనసాగుతుంటుంది. పోచమ్మ అమ్మవారికి ఒకేసారి తమ కులస్తులంతా తరలివచ్చి ప్రతి ఇంటి నుంచి బోనంతో అమ్మవారి ఆలయానికి చేరుకుంటారు. డప్పు చప్పుల మధ్య బస్తీ పెద్దలతో ర్యాలీగా bonalu ఎత్తుకుని తరలివచ్చి గ్రామ సంస్కృతి సాంప్రదాయాలను చాటి చెప్తుంటారు. ఆలయాల వద్ద ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగిందని అధ్యక్షుడు జంగిలిరాజ్ తెలిపారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో కార్ఖానా మహంకాళి దేవాలయంలో అత్యంత ప్రసిద్ధిగాంచింది. మహిమలు గల అమ్మవారికి మహంకాళి అమ్మవారిని స్థానికులు కొలుస్తుంటారు. ఆది సోమవారాలు రెండు రోజుల పాటు జరిగే బోనాల జాతర కొరకు ఆలయాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. స్థానిక పరిసర ప్రాంతం నుంచి పెద్ద ఎత్తున అమ్మవార్ల దర్శనానికి ప్రజలు తరలివస్తుంటారు.
ఈ రోజు కన్నా రేపే ఇంపార్టెంట్ అట్లా.
కార్ఖానాలోని మరో ఆలయం ముత్తుమారియమ్మన్ ఆలయంలో సైతం బోనాల ఉత్సవాలు వైభవంగా కొనసాగుతుంటాయి. స్థానిక ప్రజలు ముత్తుమారియమ్మను కొలుస్తూ మొక్కులు తీర్చుకుంటారు. బోనాల ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించేలా ఏర్పాట్లపై ఆలయ అధ్యక్షుడు బుల్లెట్ రాజు ప్రత్యేక ఏర్పాట్లను చేశారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం తలెత్తకుండా ఏర్పాట్లను పూర్తి చేశామన్నారు. ఐదో వార్డులోని కాకాగూడలో సైతం బోనాల ఉత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. కాకాగూడమ్మ జడల మైసమ్మ దేవాలయంతో పాటు పలు అమ్మవారి ఆలయాలు బోనాల ఉత్సవాలకు ముస్తాబైంది. ఏడో వార్డులో సైతం శ్రావణమాస బోనాలకు దేవాలయాలు ముస్తాబు చేశారు.
శ్రావణమాస బోనాలతో బోనాల ఉత్సవాలు ముగుస్తున్నాయి. ఆషాఢంలో గోనర్కొండ బోనాలతో ప్రారంభమైన bonalu శ్రావణమాస ఆదివారం బోనాలతో ముగుస్తాయి. బోనాలకు చివరి ఆదివారం కావడంతో భక్తులు సైతం పెద్ద ఎత్తున తరలివెళ్లి అమ్మవారికి మొక్కులు తీర్చుకోనున్నారు. శ్రావణమాస బోనాల్లో ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా తగు ఏర్పాట్లను అధికారులు పూర్తి చేశారు.
డైనమిక్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్నగారికి అన్నానగర్ బోనాల పండుగ శుభాకాంక్షలు. అన్నానగర్ పోచమ్మ పెద్దమ్మ తల్లి బోనాల జాతరకు విచ్చేస్తున్న భక్తులకు, ప్రజాప్రతినిధులకు స్వాగతం, సుస్వాగతం. అన్నానగర్ ప్రజలకు బోనాల పండుగ శుభాకాంక్షలు. అమ్మవారి అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ శివ ముదిరాజ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు కృష్ణ ముదిరాజ్, రాజు ముదిరాజ్ సీనియర్ నాయకులు.
కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యులు రామకృష్ణ ఇంజనీర్గా మారారు. అభివృద్ధి పనుల ప్రారంభోత్సవమే కాదు, ఏ లైన్ ఎటు నుంచి వేయాలో తెలియజేస్తూ కంటోన్మెంట్ బోర్డు ఇంజనీర్లకు తన సలహాలు సూచనలు అందజేశారు. కంటోన్మెంట్ నాలుగో వార్డు అంబేద్కర్ హరిజన బస్తీ, అంబేద్కర్ సేవా సంఘం, పికెట్ తదితర ప్రాంతాల్లో బస్తీబాట కార్యక్రమాన్ని నామినేటెడ్ సభ్యులు రామకృష్ణ నిర్వహించారు. బస్తీలో పాదయాత్ర చేస్తూ స్థానికంగా నెలకొన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. డ్రైనేజీ సమస్య నెలకొందని పలువురు రామకృష్ణ దృష్టికి తీసుకెళ్లారు. డ్రైనేజీ పైప్ లైన్ పనులను త్వరలోనే ప్రారంభిస్తామని రామకృష్ణ బస్తీవాసులకు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా మ్యాన్హోల్ పైప్ లైన్ రూట్ మ్యాప్ను పరిశీలిస్తూ బోర్డు ఇంజనీర్లకు రామకృష్ణ ఫోన్లో పలు సలహాలు సూచనలు అందజేశారు. ఈ కార్యక్రమంలో అసెంబ్లీ కన్వీనర్ విజయానంద్, వార్డు అధ్యక్షుడు రాజు మల్లేష్, సీనియర్ నాయకులు టోపీ శంకర్, నాగభూషణ్ రెడ్డి, ఓంకార్, సర్వేష్, జగన్, లక్ష్మణ్, ఉగ్రసేన్, దీన్ దయాళ్, ప్రేమ్ కుమార్, సాయి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
నేను నేను అక్కడ కూడా స్లోప్ వేసి చూస్తా, పాసిబిలిటీ ఉంటే అక్కడ ఉంటే చేస్తా. ఎందుకంటే ఇప్పుడు నువ్వు చెప్పిన వాస్తవం అయితే వాస్తవం, ముంగడికి తీసుకోవాలంటే నీకు కొన్ని పైసలు అయితే ఖర్చు అవుతాయి, దాన్ని ప్రయత్నం చేద్దాం. వెనకకి ఒకసారి ట్రై చేద్దాం, రైటా? నేను ఆ స్లోప్ చూసుకో, ఇప్పుడు వయసు చూసుకో. అర్థమైంది అర్థమైంది, మంచిగా చెప్పినామ్మా.
ఇంటింటికి అందరికీ వెనకకే ఉన్నాయి అన్న, ముంగట పెట్టుకోవాలంటే కష్టం అన్న.
సికింద్రాబాద్ జింఖానా మైదానంలో Hyderabad district weight lifting championship పోటీలు జరిగాయి. పలు విభాగాల్లో విద్యార్థులు ఛాంపియన్షిప్ పోటీలో పాల్గొన్నారు. పోటీలో గెలుపొందిన వారికి సర్టిఫికెట్లు, ట్రోఫీలను అందజేశారు. Hyderabad district weight lifting association అధ్యక్షుడు ముప్పిడి గోపాల్, సెక్రటరీ శివ మల్లేష్లు పాల్గొని బహుమతులు అందజేశారు. చిన్నతనం నుంచి వ్యాయామంపై మక్కువ పెంచుకోవాలని ముప్పిడి గోపాల్ సూచించారు. వ్యాయామం ద్వారా శరీరం దృఢత్వం పొందుతుందని, ఎటువంటి రోగాలు సైతం దయచేయవని ముప్పిడి గోపాల్ అన్నారు. వేణుగోపాల్తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ ప్రజల నుంచి వస్తున్న ఆహ్వానాలతో ఆ నాయకుల్లో ధీమా మరింతగా పెరిగింది. వార్డుల వారీగా నాయకులు చూపించిన ప్రేమానురాగాలకు ఆ ఉద్యమ నేత ఫిదా అయ్యారు. మొన్నటి వరకు ఏడో వార్డుకే పరిమితమైన ఆ నేతకు ఐదో వార్డు మోండా డివిజన్ నుంచి పార్టీలకు అతీతంగా నాయకులు బోనాల జాతరను ఆహ్వానించడంతో ఆ నేత సంతోషం అంతా ఇంత కాదు. కంటోన్మెంట్కు చెందిన సీనియర్ నాయకుడు, ఉద్యమ నేతగా రంగా రవీంద్ర గుప్తా గత కొన్ని సంవత్సరాలుగా ఏడో వార్డులో గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ ఎన్నికల కొరకు ఎదురు చూస్తున్నారు. ఐదో వార్డులో సైతం పట్టు సాధించి ఎన్నికలు వస్తే తన సతీమణిని రంగంలో దింపాలన్న ఆలోచనతో రంగా రవీంద్ర గుప్తా ఉన్నారు. బోనాల జాతర సందర్భంగా ఏడో వార్డుతో పాటు ఐదో వార్డు నుండి పెద్ద సంఖ్యలో ఆహ్వానాలు అందడంతో ప్రజల నుండి వస్తున్న ఆదరణ ఆయనలో మరింత ధీమాను పెంచింది. ఎమ్మెల్యే శ్రీ గణేష్ సూచనతో బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ పార్టీలో చేరిన రంగా రవీంద్ర గుప్తాకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ సరైన ప్రాధాన్యత కల్పిస్తారన్న నమ్మకంతో ఉన్నారు. ఎన్నికలు వస్తే తన అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు రంగా రవీంద్ర గుప్తా సిద్ధమయ్యారు. నాయకులు బోనాల జాతర అంటేనే భయపడుతుండగా మొత్తానికి రవీంద్ర గుప్తా బోనాల జాతరను తనకు అనుకూలంగా మలుచుకుంటూ ముందుకు సాగుతున్నారు.
ఆ పవిత్ర నదిలో స్నానం చేస్తే సకల పాపాలు తొలగిపోతాయని అందరి నమ్మకం. అలాంటి ఆ పుణ్యక్షేత్రం గంగా జల స్నానం ఆచరించి కాశీ విశ్వేశ్వరునికి ప్రత్యేక పూజలు నిర్వహించే పనిలో బోర్డు మాజీ వీపీ జంపన్న విద్యావతి దంపతులు నిమగ్నమయ్యారు. పుణ్యక్షేత్ర పర్యటనకు వచ్చిన జంపన్న ప్రతాప్ ప్రస్తుతం కాశీ పుణ్యక్షేత్రం దేవాలయం సందర్శిస్తూ పాప పుణ్యాల ప్రాయశ్చిత్తం చేసుకునే పనిలో పడ్డారు. అందులో భాగంగా కాశీ పుణ్యక్షేత్రంలో త్రివేణి సంగమం, వారణాసి విశ్వేశ్వరలింగం, అన్నపూర్ణ దేవాలయం, కాలభైరవ ఆలయం, గణపతి కేదేశ్వరాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి గంగాహారతిని దర్శించుకున్నారు. కంటోన్మెంట్ రాజకీయాలకు ప్రస్తుతం కాస్త విరామం అందించి ద్వాదశ జ్యోతిర్లింగంతో ఒకటిగా ఉన్న విశ్వేశ్వరలింగాన్ని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు పుణ్యక్షేత్రాల దర్శనంతో తన జన్మ ధన్యమైందంటూ కాశీ నుంచి తన సందేశాన్ని వినిపించారు. బోనాల జాతర ఆలయాల వద్ద భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూసేలా ఏర్పాట్లపై బోర్డు మాజీ సభ్యుడు పాండే యాదవ్ దృష్టి సారించారు. కంటోన్మెంట్ ఆరో వార్డులో పలుచోట్ల అమ్మవారి ఆలయాల్లో బోనాల పండుగ వేడుకలు ఆది సోమవారాలు రెండు రోజుల పాటు జరగనున్నాయి. తాడ్బండ్ నల్లపోచమ్మ దేవాలయం వద్ద అపరిశుభ్రంగా ఉన్న ప్రాంతాల్లో క్లీనింగ్ పనులను బోర్డు దఫేదర్ రాజు శానిటేషన్ సిబ్బందితో నిర్వహించారు. స్థానికంగా పరిసర ప్రాంతాలను క్లీనింగ్ చేయాలని బోర్డు అధికారులకు పాండు యాదవ్ విజ్ఞప్తి చేశారు. దీంతో ఆలయాల వద్ద ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగిందన్నారు. స్థానికంగా జరుగుతున్న పనులను పాండు యాదవ్ పరిశీలించారు. కార్యక్రమంలో సంజయ్, శివశంకర్, గణేష్, రాకేష్, అనిల్, నరేష్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ ఐదో వార్డులో జరిగే బోనాల జాతరలో పాల్గొనాల్సిందిగా ఉద్యమ నాయకుడు, కాంగ్రెస్ పార్టీ నేత పెద్దల నరసింహకు పలు దేవాలయ కమిటీ సభ్యులు ఆహ్వాన పత్రికను అందజేశారు. కాకాగూడ జడలమైసమ్మ దేవాలయం, ముత్యాలమ్మ దేవాలయం, నల్లపోచమ్మ, బాలాజీ కాలనీ, ఉప్పలమ్మ దేవాలయాల కమిటీ సభ్యులు పెద్దల నరసింహాను కలిసి ఆహ్వాన పత్రికను అందజేశారు. ప్రతి సంవత్సరం బోనాల ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందని వారు తెలిపారు. రెండు రోజుల పాటు జరిగే బోనాల ఉత్సవాల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఉత్సవాలను విజయవంతం చేయాలని పెద్దల నరసింహ వార్డు ప్రజలకు విజ్ఞప్తి చేశారు. మూడో వార్డు అన్నానగర్లో జరిగే బోనాల జాతరలో పాల్గొనాల్సిందిగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మర్యాదపూర్వకంగా కలిసి సర్వతో సత్కరించి ఆహ్వాన పత్రికను అందజేశారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు శాంసన్ రాజు సారథ్యంలో ఎస్సీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ పిడమర్తి రవి నేతృత్వంలో కంటోన్మెంట్కు చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు మంత్రిని కలిశారు. ఆదివారం జరిగే బోనాల జాతర వేడుకల్లో పాల్గొనాల్సిందిగా కోరారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో కీలక పాత్ర పోషించిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ నాయకులను ఆప్యాయంగా పేరు పెట్టి పలకరించడంతో వారి సంతోషం అంతా ఇంత కాదు. ఆదివారం జరిగే బోనాల జాతరలో పాల్గొననున్నట్లు మంత్రి తెలిపారని శాంసన్ రాజు చెప్పారు. అన్నానగర్ మురళీ నాగరాజుతో పాటు పలువురు సీనియర్ నాయకులు మంత్రిని కలిసిన వారిలో ఉన్నారు. అన్నానగర్ బోనాల జాతరను పురస్కరించుకుని పిడమర్తి రవికి ఆహ్వాన పత్రికను నాయకులు అందజేశారు. అన్నానగర్లో జరిగే బోనాల జాతరలో పాల్గొనాల్సిందిగా బోయినపల్లి మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ కు కాంగ్రెస్ పార్టీ నాయకులు బిల్లా మహేందర్, నాగరాజులు ఆహ్వాన పత్రికను అందజేశారు. మోండా డివిజన్ ఎల్శంకర్ నగర్, లోహియా నగర్లో జరిగే బోనాల జాతరలో పాల్గొనాల్సిందిగా బీఆర్ఎస్ నాయకులు సానది శ్రీనివాస్తో పాటు పలువురు నాయకులు ఆహ్వాన పత్రికను అందజేశారు. కంటోన్మెంట్లో పలుచోట్ల జరిగే బోనాల జాతరకు విడివిడిగా పలువురు ఆహ్వాన పత్రికను టిఎన్ శ్రీనివాస్ కు అందజేశారు.
కంటోన్మెంట్ నియోజకవర్గం మోండా డివిజన్ లోహియానగర్ బోనాల జాతరకు ముస్తాబైంది. బోనాల జాతరకు ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేయడం జరిగిందని లోహియానగర్ అధ్యక్షుడు ఆర్డి నగేష్ తెలిపారు. అమ్మవారి ముఖద్వార ఆర్చిని పలు రకాల రంగులతో ఆకట్టుకునేలా తీర్చిదిద్దారు. ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఆర్డి నగేష్ యాదవ్ నిర్వహించారు. పలువురు దాతల సహకారంతో ఆర్చి నిర్మాణ పనులను పూర్తి చేయడం జరిగిందని వారికి కృతజ్ఞతలను ఆర్డి నగేష్ యాదవ్ తెలిపారు. స్పాన్సర్గా నిలిచిన వారిని నగేష్ యాదవ్ సన్మానించారు. ఆదివారం జరిగే బోనాల ఉత్సవాల్లో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొనాలని కోరారు. కార్యక్రమంలో సత్యనారాయణ, ప్రతాప్తో పాటు పలువురు పాల్గొన్నారు. పికెట్ డిస్పెన్సరీ వైద్యులు రోజుకొక కార్యక్రమంలో ప్రజలకు చేరువవుతున్నారు. మొన్న స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో ముందుకు సాగిన డిస్పెన్సరీ వైద్య సిబ్బంది నేడు పలు చోట్ల హెల్త్ క్యాంపులను ఏర్పాటు చేసి వైరల్ ఫీవర్లపై అవగాహన కల్పించారు. డిస్పెన్సరీ వైద్యాధికారి డాక్టర్ విశాల్ రాజ్ ఆధ్వర్యంలో గాంధీ కాలనీ, సర్వసుఖి కాలనీలో హెల్త్ క్యాంపును ఏర్పాటు చేశారు. పరిసర ప్రాంతాల్లో రోగాలు ప్రబలకుండా క్రిమి సంహార మందులు పిచికారీ చేయించారు. సీజనల్ వ్యాధులపై అప్రమత్తంగా ఉండాలని విశాల్ రాజ్ సూచించారు. మరో ఆధ్యాత్మిక కార్యక్రమానికి కంటోన్మెంట్ ఏడో వార్డులోని శ్రీ ఆదిపరాశక్తి గోశాల వేదికగా మారింది. కంటోన్మెంట్ ఏడో వార్డు గన్రాక్ బస్తీలో ఆదిపరాశక్తి ఆలయంలో గోశాలను ప్రారంభించారు. ఆలయానికి వచ్చే భక్తులు గోవులకు పూజలు నిర్వహించుకునేలా ఏర్పాట్లు చేశారు. గోశాలలో పెద్ద సంఖ్యలో ఆవులను పెంచుతున్నారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో భాగంగా ఏడో వార్డు బీజేపీ అధ్యక్షుడు ప్రశాంత్ ప్రభు గోశాలను సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా గోశాల నిర్వాహకులు అశోక్ కుమార్, ముత్తుమోహన్, రమేష్, అనురూప్ తదితరులు వారిని ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో రాజేందర్, రమేష్, గోకుల్, శ్రీధర్ రెడ్డి, శ్రీకాంత్ చారి తదితరులు పాల్గొన్నారు.
ఆరతి కాడ అన్ని పట్టుకొచ్చిరా? కొబ్బరికాయ, గుమ్మడికాయ, ఆరతి కర్పూరం.
కంటోన్మెంట్ ఏడో వార్డు గన్రాక్లో ఏర్పాటు చేసిన గోశాలను కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలు నాగినేని సరిత సందర్శించారు. గోశాలలో ఆవులకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆధ్యాత్మిక భావం కలిగేలా ఆదిపరాశక్తి ఆలయంలో గోశాలను ఏర్పాటు చేయడం పట్ల నాగినేని సరిత సంతోషాన్ని వ్యక్తం చేశారు. కార్యక్రమంలో పాల్గొన్న నాగినేని సరితను నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. సీనియర్ నాయకులు గుణలింగం, మహేష్, అన్ను, చంటి, రాజు, నరసింహ తదితరులు పాల్గొన్నారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలు వచ్చాయంటే ముందు వరుసలో ఉండి కార్యక్రమంలో పాల్గొంటూ ఆధ్యాత్మికత వెలువరిసేలా మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ కృషి చేస్తున్నారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలకు సంబంధించి ఆహ్వానం అందిందంటే తప్పకుండా హాజరై భగవంతుని సేవలో నిమగ్నమవుతుంటారు. శ్రావణ మాసాన్ని పురస్కరించుకుని మారేడుపల్లిలోని పద్మశాలి భవన్లో పద్మశాలి మహిళా అభ్యుదయ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన హోమ పూజలు, పసుపుబొట్టు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కొంతం దీపికా నరేష్ హాజరయ్యారు. మహిళలకు పసుపుబొట్టు వాయనాలు అందజేశారు. కార్యక్రమంలో పద్మశాలి మహిళా అభ్యుదయ సంఘం అధ్యక్షులు గంజి రజనీతో పాటు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
Thank you so much. మీరు నాకు ఇంత సహకరిస్తున్నారు. అంటే ఆనర్ ఇచ్చేది నేను కూడా ఏదైనా ఒక రూపంలో డెఫినెట్.
అనంతరం రెజిమెంటల్ బజార్ జూలమ్మ దేవాలయంలో అమ్మవారికి సమర్పించిన ఓడిబియ్యాన్ని వండి భక్తులకు ప్రసాదంగా అందజేశారు. ప్రసాద పంపిణీ కార్యక్రమంలో కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. మోండా మార్కెట్లోని శ్రీ పంచముఖి ఆంజనేయ స్వామి దేవాలయంలో శ్రావణ మాసం మొదటి శనివారాన్ని పురస్కరించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిగాయి. భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి ప్రసాదాన్ని భక్తులకు కొంతం దీపికా నరేష్ అందజేశారు.
పికెట్లో ఓ కారు అదుపు తప్పి దుకాణంలోకి దూసుకెళ్లింది. ఆ సమయంలో దుకాణంలో ఎవరూ లేకపోవడంతో ప్రమాదం తప్పింది. కారు ఒక్కసారిగా దుకాణంలోకి దూసుకుపోవడంతో స్థానికులు ఆందోళనకు గురయ్యారు. పోలీసులకు సమాచారం అందించారు. పికెట్ నుంచి జేబీఎస్ వైపు వెళ్తున్న సమయంలో పికెట్ రామ్నగర్ బస్తీ నుండి మెయిన్ రోడ్డుకు బైక్పై ఓ మహిళ వస్తుండగా పికెట్ అంబేద్కర్ విగ్రహం నుంచి జేబీఎస్ వైపు వెళ్తున్న కారు ఒక్కసారిగా పక్క రోడ్డు నుంచి వస్తున్న స్కూటీని తప్పించబోయి కుడివైపు ఉన్న షట్టర్లోకి దూసుకుపోయింది. షట్టర్ ముందు భాగం మెట్లను గుద్దుకోవడంతో కారు ధ్వంసమైంది. స్కూటీ నడుపుతున్న మహిళకు స్వల్ప గాయాలయ్యాయి. షాపు మూసి ఉండడంతో పెను ప్రమాదం తప్పిందని స్థానికులు ఊపిరిపీల్చుకున్నారు. కారు నుజ్జు నుజ్జు కావడంతో మరో చోటికి తరలించారు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని దర్యాప్తు చేస్తున్నారు. పికెట్ నుండి జేబీఎస్ వెళ్కే రోడ్డు మార్గంలో రోడ్లపై ఇష్టానుసారంగా బోర్డులు ఏర్పాటు చేయడంతో పక్క రోడ్ల నుండి వచ్చే వాహనాలను గమనించడంలో వాహనదారులు అయోమయానికి గురవుతున్నారు. దూరం నుండి షాపుల ముందు ఏర్పాటు చేసిన బోర్డులు అడ్డుగా ఉండడంతో దగ్గరకు వచ్చే వరకు వాహనాలను గుర్తించలేక వాహనదారులు ప్రమాదాలకు గురికావాల్సిన పరిస్థితి నెలకొందని వాహనదారులు వాపోతున్నారు. వ్యాపారులను రోడ్లను ఆక్రమించి ఏర్పాటు చేస్తున్న బోర్డులను తొలగించాలని పలువురు కోరుతున్నారు.
ఆడికి రండి.
డబ్బు సంపాదనకి రాష్ట్రం దాటి వచ్చిన ఆ దంపతులు ఆసుపత్రి పాలయ్యారు. ఎన్నో ఆశలతో రూపాయి రూపాయి కూడబెట్టి మంచి జీవితాన్ని అనుభవించాలన్న వారి ఆశ కాస్త అక్రమ నిర్మాణ పనుల్లో ప్రాణం పోగొట్టాల్సిన పరిస్థితి రాగా రక్షణ చర్యలు లేకుండా యజమాని చేయించిన పని కాస్త భార్యాభర్తలను విడదీసిన పాపాన్ని మూటకట్టుకుంది. నగరం నడిబొడ్డున జరుగుతున్న ఆ కట్టడానికి అసలు అనుమతుల సంగతి ఏమిటి అన్నది అధికారులకే తెలియాల్సి కాగా అందరినీ నిర్లక్ష్యం కాస్త భర్తను కాటికి పంపి భార్యను ఆసుపత్రి పాలు చేసింది.
కాలం పోయంగా కట్టిరిగింది, కింద పడ్డది. అది రెండు కంపలు అయితే అయిపోతుంది కాలం ఇక. అయితే అది పోయంగా పోయంగా కట్టిరిగిపోయి కింద పడ్డది.
కంటోన్మెంట్ మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్లోని నూతన భవన నిర్మాణం ఇది. శ్రీకాకుళం చెందిన బైగిరి లచ్చమ్మలు యాభై ఏళ్ల వయసులో ఇక్కడ పనుకు తెచ్చుకుని పనిచేస్తున్నారు. భవన నిర్మాణ పనుల్లో భాగంగా పలు నిర్మాణాల్లో కూలీలుగా వారు పనిచేస్తుండగా రాత్రి ఒక్కసారిగా వచ్చిన పెద్ద శబ్దం కాస్త స్థానికులను పరుగులు పెట్టించింది. వెంటనే గ్రౌండ్ ఫ్లోర్కు వెళ్లి చూడగా రక్తపు మడుగులో బైగిరితో లచ్చమ్మ కనిపించారు. వెంటనే స్థానికులు పోలీసులతో పాటు యాజమాన్యానికి సమాచారం అందించి వారిని గాంధీ ఆసుపత్రికి తరలించారు. కానీ మార్గ మధ్యంలోనే భర్త బైగిరి ప్రాణాలు కోల్పోగా కొనఊపిరితో ఉన్న లచ్చమ్మను ఆసుపత్రిలో అడ్మిట్ చేశారు. అయితే వారు అలా ఎలా పడ్డారన్నది ప్రశ్నగా మారగా మొదట ఎవరైనా తోసేశారా లేక ఆత్మహత్యకు పాల్పడ్డారా అంటూ పుకార్లు వినిపించగా చివరికి నిర్మాణం జరుగుతున్న భవనంలో నిచ్చెన ఎక్కుతున్న సమయంలో జారిపడడం వల్లనే ఇద్దరు కింద పడట్లు ధృవీకరణకు వచ్చారు. అయితే నిన్న సాయంత్రం సమయంలో ఈ ఘటన జరగా వెంటనే స్పాట్కు చేరుకున్న పోలీసులు నిర్మాణదారుడి ద్వారా వివరాలు సేకరించారు. వారి కుటుంబీకులకు సమాచారం అందించడం పాటు మృతుడు బైగిరి మృతదేహానికి పోస్టుమార్టం నిర్వహించి వారి కుటుంబ సభ్యులకు అప్పచెప్పారు. ప్రమాదానికి యాజమాన్య నిర్లక్ష్యం అన్నది స్పష్టంగా కనిపిస్తుండగా రెండో అంతస్తులో ఏర్పాటు చేసిన నిచ్చెన మీద నుంచే వారు కింద పడ్డట్టుగా పోలీసులు ధృవీకరించగా మరి అధికారులకు తెలియకుండా ఇంతటి అక్రమ నిర్మాణం జరుగుతుంటే ఇన్నాళ్లు ఎలా మౌనంగా ఉన్నారన్న ప్రశ్నలు వినిపిస్తుండగా మరి అధికారుల లెక్కలో ఇది అక్రమమా సక్రమమా అన్నది వారికే తెలియాలి.
మేము కింద ఉన్నాం. మా వాళ్ళే ఇద్దరు పిల్ల మొగళ్ళు, మా భార్య ఒకటి మరి.
ఇద్దరు.
ఎన్నో ఆశలతో నగరానికి వచ్చి పనిచేసే ఆంధ్ర కూలీల సంఖ్య నగరంలో భారీగానే ఉండగా వారికి పని దొరికిందా లేదా అన్నదే ముఖ్యం కాగా పనులు జరిగే సమయంలో జాగ్రత్తలు తీసుకుని వారిని పనిలోకి పంపాల్సిన యాజమాన్యం కాస్త రోజువారీ కూలీతో వారిని సంతృప్తి పరిచేలా చేతులు దులుపుకుంటుండగా మరి ఈ ప్రాణం పోవడానికి కారకులు ఎవరు అన్నది అధికారులకి తెలియాలి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.